ఏముందన్న, ఆపి ఏమంటే రెండు పెడితే అయిపోద్ది.
కనిపిస్తుందా? హలో, హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది, ఎవరిని అడగాల్సిన పనే లేదు. అయితే ఈరోజు మనం 2 లక్షల బడ్జెట్లో మిడిల్ క్లాస్ వారు చాలామంది 2 ల్యాక్స్ బడ్జెట్లో చాలామంది అడుగుతున్నారు. అయితే ఈరోజు ఒక 10 కార్లు కేవలం 2 లక్షల లోపు మాత్రమే వెహికల్ ఈరోజు స్పెషల్గా పెట్టడం జరుగుతుంది. అయితే మొదటిగా ఫస్ట్ వచ్చేసి ఫోర్డ్ ఫిస్టా. ఈ వెహికల్ చూడండి, ఇది వెహికల్ ఫోర్డ్ ఫిస్టా 2012, 2027, 2027 వరకు వ్యాలిడిటీ ఉంటుంది. డీజిల్ కార్ ఇది, డీజిల్ వెహికల్ మీకు 20 వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కేవలం 1,65,000కే మనం ఈరోజు పెట్టడం జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్లో. కేవలం 1,65,000 మాత్రమే, చాలా తక్కువ ధరకు మనం పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మిడిల్ క్లాస్ వారు చాలామంది కాల్ చేసి అన్న తక్కువ ధరలో కావాలి, 2 లక్షల లోపు కావాలి, మంచి డీజిల్ కార్ కావాలన్న వాళ్ళకి ఇది మంచి ఒక చాయిస్ అండి. వెహికల్ అయితే జెన్యున్గా ఉంది, చాలా బాగుంది. మీరు రావచ్చు, చూసుకోవచ్చు. ఒక 50 కిలోమీటర్స్ కూడా టెస్ట్ డ్రైవ్ ఫ్రీగా చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వెహికల్ అయితే ఇప్పుడు నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Eon petrol plus LPG, company fitted LPG అండి. ఈ వెహికల్ 2014 మోడల్ వచ్చేసి 2014 పెట్రోల్ ప్లస్ ఎల్పిజి కంపెనీ ఫిటెడ్తోనే ఉంది. కేవలం మనకు 1,95,000కు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. కేవలం 1,95,000 మాత్రం. ఇవన్నీ ఫైనల్ ప్రైజ్లే అండి రెండు. అదేమో 1,65,000కు ఫైనల్ ప్రైజు, ఇదేమో 1,95,000 ఫైనల్ ప్రైజ్. చాలా రీజనబుల్ ప్రైజ్లు అండి, ఫైనల్ ప్రైజ్లే ఈ రెండు వెహికల్స్ మాత్రము చాలా రీజనబుల్గా ఉంది. 2014 మోడల్ వచ్చేసి వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో 2011 ఎల్పిజి ప్లస్ పెట్రోల్. ఇది కూడా కంపెనీ నుంచి వచ్చిన ఫిట్టింగే. కేవలం మనకు ధర వచ్చేసి 1,60,000కు వస్తుంది ఫైనల్ ప్రైస్. ఇది కూడా 1,60,000, 2011 ఎల్పిజి ప్లస్ పెట్రోల్ ఉంది వెహికల్, సిల్వర్ కలర్ వెహికల్ అండి. శాంట్రో వెహికల్ 1,60,000కు ఫైనల్ ప్రైస్ ఈ వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Swift 2009 December manufacturing, 2010 ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. అంటే 2025 వరకు వ్యాలిడిటీ ఉంటుంది. షిఫ్ట్ వీడిఐ డీజిల్ వెహికల్ అండి. ఈ వెహికల్ కూడా మీకు 18-20 వరకు మైలేజ్ ఇస్తుంది. ఈ వెహికల్ ధర వచ్చేసి ఫైనల్ ప్రైస్ అండి, ఫైనల్ టు ఫైనల్ ప్రైస్ 1,50,000 మాత్రమే. చాలా తక్కువ ధరకి ఇవ్వడం జరుగుతుంది, కేవలం 1,50,000కు మాత్రమే. 2010 రిజిస్ట్రేషన్, 2027 వరకు వ్యాలిడిటీ ఉంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో, 2008 మోడల్ శాంట్రో వెహికల్ అండి. Black colour vehicle, black colour vehicle అండి. శాంట్రో ఓన్లీ పెట్రోల్, 28 వరకు వ్యాలిడిటీలో ఉంది. 20 వరకు వ్యాలిడిటీ ఉంది. కేవలం 1,20,000కు ఈరోజు ఆఫర్, 1,20,000కు మాత్రమే ఈ వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో, 2011 మోడల్ వచ్చేసి, 2011. ఈ వెహికల్ 90,000 తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది ఈ వెహికల్కి. ఆల్టో ఎల్ఎక్స్ఐ, 90,000 కిలోమీటర్ తిరిగింది. రెండు స్టీల్ టైర్లు ఉన్నాయి. మంచిగా ఉంది. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. 1,40,000 ఫైనల్ ప్రైస్, 1,40,000 final price. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి 2015 మోడల్ టాటా ఇండికా విస్టా అండి. Quadra jet engine LS variant వచ్చేసి, Quadra jet engine LS variant వచ్చేసి 94,000 కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి 1,60,000కు వస్తుందండి. 1,60,000కు వస్తుంది. 2015 మోడల్ విస్టా. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2010 ఆల్టో K10. K10 అంటే 1000 సీసీ ఇంజన్ అండి. కొంచెం పెద్దగా ఉంటుంది ఆల్టో కంటే. ఆల్టో K10 కొంచెం పెద్దగా ఉంటుంది. ఆల్టో K10 అండి. ఈ వెహికల్ 76,000 కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి 1,50,000 రూపాయలండి. అన్న, వెహికల్ మొత్తం ఇవన్నీ చూశారు కదా. ఈ అన్ని కార్లలో ఏ కారు నచ్చినా కూడా నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9948588921. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ప్రతి ఒక్కటి ఇట్లా తక్కువ బడ్జెట్లో వచ్చినప్పుడు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకున్నా కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఈజీగా అమ్మేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇన్ని కార్లలో మీకు ఏ కారు నచ్చిందో కాల్ చేయండి. నా నెంబర్ మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మీరు ఎవరికి కాల్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ లొకేషన్ మ్యాప్ డైరెక్ట్ వస్తుంది, గూగుల్లో ఉంటుంది డైరెక్ట్. ఓకేనా friends? Thank you so much.